రైతు బిడ్డ ఎందుకు పోవద్దు, ప్రతి ఒక్క రంగంలో ఎన్నుకున్నాడు.
రైతు బిడ్డ ఎన్నుకున్నాడా? అదేంటి సోదరా, అన్ని రంగాల్లో రైతు సోదరులు ముందుంటేనో? Continue continue.
బరాబర్ రైతు బిడ్డనే రైతుకు సాయం చేయాలి,
అంటే రైతులకు వేరే వాళ్ళ సహాయం వద్దా?
రైతులందరికీ అండగా నిలవాలని నేను వచ్చిన.
తమ్మి, రైతులను ఆదుకుంటా అంటున్నావు అంటే తెలంగాణ రైతులా, ఆంధ్ర రైతులా, లేదంటే మన కేసీఆర్ కాక లెక్క పంజాబ్ రైతులను కూడా ఆదుకుంటా? ఏదో కొంచెం క్లారిటీ మరి, పితుక సత్తున్నారు అక్కడ.
బరాబర్ రూపాయి రూపాయి ఎట్లా ఎట్లా చేస్తానో నేనే మీకు చూపిస్తా.
ఏంది బరాబర్?
నాకు వచ్చిన పైసా నాకు కాదు రైతులకని చెప్పిన, అక్కడ అదే చెప్పినా ఇక్కడ అదే చెప్తా. ఆ పద్నాలుగు ఊళ్ళని ఆదుకునే నాకు ఏదైనా పదవి ఇస్తే వాళ్ళని ఆదుకుంటా.
రేవంత్ అన్న వింటున్నావే, మనోడు Big Boss గెలిచి వచ్చిండు కదా, ఏదో మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీ లేదన్నా క్యాబినెట్లో మరి ఏదో మినిస్టర్ పోస్ట్ ఇచ్చి పడేస్తే అయిపోద్ది. లేదంటే అలా ఫ్యాన్స్ అసలే రచ్చ రచ్చ చేస్తారు. మరి సెక్రటేరియట్కి వస్తారో, ప్రగతి భవన్కి వస్తారో, లేకపోతే అసెంబ్లీ చుట్టూ ముడతారో తెలియదు. అసలే పిచ్చెక్కిన కుక్కల లెక్క తయారైపోయారు ఈ Big Boss ఫ్యాన్స్. మరి జాగ్రత్త, ఏదో మరి మంత్రి పదవి ఇచ్చినావు అనుకో, పాపం ఆ కుక్కలేవో సైలెంట్గా ఉంటాయి మరి.
ఎట్లా పడుతుంది రైతుల కోసం? ఇంకా ఇవి కాకుండా మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది రైతుల కోసం?
reporter సోదరా, ఇంకా కొన్ని క్వశ్చన్లు అడగబోయినావా? ఎమ్మెల్యే నిల్చుంటావా, ఎంపీ నిల్చుంటావా, లేకపోతే డైరెక్ట్గా ఏకదమ్ ప్రైమ్ మినిస్టర్ పోస్ట్కే నిల్చుంటావా అని చెప్పి ఇంకో రెండు మూడు క్వశ్చన్లు అడుగు మరి.
మీరు చూస్తారు కదా, చూపిస్తా, బరాబర్ చూపిస్తా.
బర్రా బర్రి చూస్తాం మేము కూడా, బరా బర్రి చూస్తాం మళ్ళా.
బర్రె బర్రె బర్ర బర్రె చూస్తాం, బర్ర బర్ర చూస్తాం.